కొల్లు రవీంద్ర గారికి మాట్లాడించక కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక శుభదినం. ఎందుకనంటే ఇవాళ రాష్ట్రంలో అనేక కష్టాలు ఇబ్బందులున్న మత్స్యకారులకి ఖచ్చితంగా ఏదైతే మనం చెప్పామో ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఈ రోజున దాదాపు 260 కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెట్టి విడుదల చేయడానికి ఇక్కడ వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మత్స్యకార కుటుంబాలందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే మొట్టమొదటి నుంచి కూడా మత్స్యకార కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాయి. ఆ రోజున స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ గ్రామానికి వెళ్ళినా మన వాళ్ళు ముందున్నారు. అలాగే మన కోసం ఆలోచించే ఏకైక నాయకత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆనాడు ఆయిల్ సబ్సిడీ వచ్చినా దానికి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారి. మన కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారి. ఇవాళ మనం తీసుకున్నటువంటి ఏదైతే ఈ బ్యాన్ పీరియడ్ డబ్బులు మొట్టమొదటి కేవలం మనకు బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు, అది కూడా సమయానికి వచ్చే కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి 4,000 రూపాయలతో స్టార్ట్ చేసుకున్నాం. గత ప్రభుత్వం 10,000 అని చెప్పి మాయ మాటలు చెప్పి చాలా ఎగ్గొట్టి చాలా మందికి ఏదో ఒక వంక పెట్టి కట్ చేశారు. కానీ ఇవాళ 1,30,000 మందికి ఇవాళ ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులకి ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని అందించడం కూడా జరుగుతోంది. అదే కాదు, 5 సంవత్సరాలు వాళ్ళు ఏమీ చేయలే, మనల్ని మాయ మాటలు చెప్తూ వచ్చారు. ఫిష్ ఆంధ్ర అన్నారు. ఫిష్ ఆంధ్ర పేరుతో వందల కోట్లు దోచుకున్నారు తప్ప మనకి ఎక్కడ కూడా దారి చూపించినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ మన కోసం మీ అందరూ గుర్తుండే ఉంటుంది, ఆ రోజున సముద్రంలోకి వేటకి వెళితే మన వాళ్ళు కొద్దిగా 50 సంవత్సరాలు దాటితే లోపల చేయడానికి ఇబ్బంది పడుతున్నారంటే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇలా హౌసింగ్లో కూడా గతంలో మనం తీర ప్రాంతంలో ఫౌండేషన్ ఎక్కువ అవుతుందంటే ఆ రోజున అదనంగా కూడా మనకి ఇప్పించడం కూడా జరిగింది. ఇలా మన గురించి ఆలోచించే నాయకుడు, మన కోసం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో మరి ఏదైతే మనలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం గత ఫండ్స్ వస్తే ఒక్క పైసా కూడా ఆ ప్రభుత్వం ఖర్చు చేయలే. కానీ ఇవాళ మళ్ళీ ఆ స్కీమ్స్ అన్నీ కూడా మరి పునరుద్ధరణ చేయడానికి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కోసం ఆలోచించే మన నాయకుడు మన ముందుకు వచ్చినందుకు వారికి అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you sir, thank you sir. ఇప్పుడు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.